హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ తాండా మరుగుమందు. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, భర్త భార్యను హింసించడము, కొట్టడము, అనుమానించడము, అలాగే భార్య భర్త మీద అనుమానించడము, హింసించడము ఇలాంటి పని చేస్తుంటే ఈ మందుని పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగా, అలాగే మన వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చు. ఈ మరుగుమందుని స్వయంగా మా తండ ప్రాంతంలోనే పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి తయారు చేస్తాం కాబట్టి దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఈ మరుగుమందు రెండు రకాలండి. ఈ మధ్యలో వీడియో కనిపించేది లిక్విడు, అలాగే పౌడరు. దీన్ని మనం ఎలా వాడాలంటే లిక్విడ్ని బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయవచ్చు. అదేవిధంగా పౌడర్ని తినే దాంట్లో, తాగే దాంట్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, దేంట్లోనైనా సరే కల్పిస్తే చాలు. ఎంత మొండి వ్యక్తి అయినా సరే మన మాట వినాల్సిందే, పూర్తిగా మన వశం కావాల్సిందే అండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. దయచేసి దీన్ని మంచి కోసం మాత్రమే వాడగలరు. అంటే భార్యాభర్తల మధ్య విభేదాలుండి, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, అత్తాకోడల మధ్య సమస్య ఉన్నా.